Friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం నిజంగా ఆసక్తికరమైనది. ఇటీవల ఒక అరుదైన ఇరవై రూపాయల నోటు వేలంలో అమ్ముడుపోయింది. దీని విలువ మూడు లక్షల యాభై వేల రూపాయలని అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. సాధారణంగా మనం ఇరవై రూపాయల నోటు చాలా తక్కువ విలువ కలిగినది అనుకుంటాం. కానీ ఈ నోటు గురించి మాట్లాడేటప్పుడు అది అసాధారణమైనదే అని చెప్పాలి. ఈ నోటు ఎందుకంత భారీ ధరకు అమ్ముడైందంటే దీనికి ఉన్న అరుదైన లక్షణాలు, నాణ్యత, అరుదైన శ్రేణి కారణంగా ఇది వేరైంది. ఈ నోటు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరానికి చెందినది. అది సాధారణ నోటుల కంటే చాలా ప్రత్యేకమైన డిజైన్, సీరియల్ నెంబర్తో ఉంటుంది. సీరియల్ నెంబర్ కూడా ప్రత్యేకమైన కలరింగ్లో ఉండటం వల్ల ఈ నోటుకు ప్రత్యేక గుర్తింపు లభించింది. ఇంకా ఈ నోటు అనేక సంవత్సరాలు చాలా మంచి పరిస్థితుల్లో దెబ్బతిన్న లేకుండా ఉంచబడింది. ఆ ఇరవై రూపాయల నోటు వేలంలో అమ్మకమైనప్పుడు భారీ ధర పొందింది. ఇరవై రూపాయల నోటులు చాలా తక్కువ ధరకు ఉంటాయి. కానీ ఈ నోటు ప్రత్యేకమైన కారణాల వల్ల మూడున్నర లక్షలకు వేలంలో అమ్మబడింది. ఈ ధర చాలా మంది నోటు సేకరణ ప్రేమికులను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఏ వ్యక్తి తన దగ్గర ఇలాంటి అరుదైన నోటును కలిగి ఉంటే అది నిజంగా పెద్ద ఆస్తిగా. రూపాయల నోటుకు సంబంధించిన మరిన్ని వివరాలు చూస్తే ఈ నోటులో ఉన్న నీటి గుర్తు, హిందీ మరియు ఆంగ్లంలో ముద్రలు, ఫాంట్ స్టైల్, కాగితం నాణ్యత ఇవన్నీ ప్రత్యేకంగా ఉండి నోటును చాలా ప్రత్యేకంగా తయారు చేశాయి. దీంతో పాటు ఈ నోటుకు సంబంధించిన కొన్ని కేటాయింపులు కూడా మార్కెట్లో చాలా అరుదుగా ఉంటాయి. ఈ నోటును వేలంలో కొనుగోలు చేసిన వ్యక్తి నిజంగా అదృష్టవంతుడే. ఈ ఇరవై రూపాయల నోటు మూడు లక్షల యాభై వేల రూపాయల విలువకు అమ్మకమైన వార్త యూట్యూబ్లో కూడా భారీగా వైరల్ అయింది. నోటు సేకరణలో ఆసక్తి ఉన్న వారందరికీ ఇది ఒక పెద్ద ప్రేరణ. ఈ నోటు గురించి తెలుసుకోవడం వల్ల మనకు ప్రాచీన నోట్లలో ఉన్న ప్రత్యేకతలు, ఆ కాలంలో ఉపయోగించిన సాంకేతికతలు ఎలా ఉండేవి అనేది స్పష్టమవుతోంది. మొత్తానికి చెప్పాలంటే ఈ ఇరవై రూపాయల నోటు మూడు లక్షల యాభై వేల రూపాయల విలువతో వేలంలో అమ్మకమైన దృశ్యం ఒక మంచి ఉదాహరణగా నిలుస్తోంది. చెప్పాలంటే ఈ ఇరవై రూపాయల నోటు మూడున్నర లక్షల రూపాయల విలువతో వేలంలో అమ్మకమైన దృశ్యం ఒక మంచి ఉదాహరణగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.